గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నది. హైదరాబాద్ ప్రతిష్టను కాపాడడానికి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే హైదరాబాద్లో ఈ పోస్టర్ల గొడవ చాలా ఎక్కువగా ఉంది, చాలా రోజులుగా ఈ సమస్య వేధిస్తూ ఉన్నది హైదరాబాద్ని. ఎక్కడ పడితే అక్కడ వాల్ పోస్టర్లు వేయడం కావచ్చు, సినిమా పోస్టర్లు వేయడం, పొలిటికల్ పోస్టర్లు, ఇట్లా రకరకాల పోస్టర్లతో ఎక్కడ గోడ ఖాళీ కనబడితే అక్కడ పోస్టర్లు వేయడం చాలా కాలంగా కొనసాగుతూ ఉన్నది. సో దీని మీద ghmc చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నది. హైదరాబాద్లో ఎక్కడ కూడా ఆ పోస్టర్లను అనుమతించవద్దు. పోస్టర్లు, వాల్ పోస్టర్లు కావచ్చు, వాల్ రైటింగ్స్, వాల్ పెయింటింగ్స్ వేస్తూ ఉంటారు, పార్టీలు కావచ్చు, ఇతరత్ర ప్రచారాల కోసం వేసే వేటిని కూడా సహించేది లేదని ghmc commissioner amrapali Reddy చెప్పారు. దీనికి సంబంధించిన సర్క్యులర్ కూడా ఇష్యూ చేసిర్రు. ఎవరైతే డిప్యూటీ కమిషనర్లు ఉంటారో వాళ్ళందరికీ జోనల్ కమిషనర్లు ఉంటారు, డిప్యూటీ కమిషనర్తో పాటు జోనల్ కమిషనర్లు కూడా ఉంటారు. వీళ్ళందరికీ కూడా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. ghmc పరిధిలో ఎక్కడ కూడా ఈ వాల్ పోస్టర్లు, వాల్ పెయింటింగ్స్ ఇట్లాంటివి ఏం కూడా కనిపించొద్దు. ఎందుకంటే ఇదంతా చూడ్డానికి చాలా బాగా కనిపించదు, సిటీ నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. మేజర్గా సమస్య ఇక్కడ పొలిటికల్ పోస్టర్లు కావచ్చు, సినిమా పోస్టర్లతోటి ఎక్కువ సమస్య ఉంటుంది. చాలా చోట్ల ఇష్టారాజ్యంగా వేస్తూ ఉంటారు. ఎక్కడ ఆ గోడ కాస్త అంత ఖాళీగా కనిపించినా సరే అక్కడ పోస్టర్ వేసేస్తూ ఉంటారు. సో దీనికి సంబంధించి ghmc కూడా చాలా చోట్ల అక్కడ నోటీసు పెడతా ఉంటుంది. ఇక్కడ పోస్టర్లు వేస్తే జరిమానా వేస్తాము, శిక్షిస్తాము అని చెప్పేసి చాలా చోట్ల వీళ్ళు నోటీస్ పెట్టినా కానీ కూడా అది ఆగడం లేదు. సో అట్లాగే పోస్టర్లు వేస్తూ పోతూ ఉన్నారు. ఆ ప్రాంతాలన్నీ కూడా ఒక గలీజ్గా తయారవుతున్నాయనే అది ఉన్నది. సో దాంతో ఇప్పుడు ఆ సమస్య నుంచి అధిగమించడానికి ఆ పోస్టర్ల వల్ల జరుగుతున్నటువంటి ఏమంటారు అందవిహీనంగా మారుతున్నటువంటి ఆ ప్రాంతాలను క్లీన్గా చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు మరి ఇది ఎట్లా అమలు అవుతాయి, ఎట్లా ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే చాలా చోట్ల సినిమా పోస్టర్లు మనం చూస్తూ ఉంటాం. ఇంకా పొలిటికల్ పోస్టర్లు అయితే ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ వేసేస్తారు. అది ప్రభుత్వ భవనమా లేకుంటే స్కూలా, కాలేజా, టెంపులా, ఇట్లా ఏవి చూడరు. మనం మెట్రో పిల్లర్లకు కూడా చూస్తాము. సాధారణంగా అఫీషియల్గా పోస్టర్లు వేసుకోవడానికి, అవి ఫ్లెక్సీలు పెట్టుకోవడానికి గవర్నమెంట్ కొన్ని పర్మిషన్లు ఇస్తుంది, హోర్డింగ్స్ ఉంటాయి. మెట్రోలో కూడా కొన్ని హోర్డింగ్స్, పర్మిటెడ్ హోర్డింగ్స్ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా కాదని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే వాటి పక్కన, ఎందుకంటే ఈ అఫీషియల్గా వేయాలంటే వాటికి కొంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో అట్లా కాకుండా ఉచితంగా పబ్లిసిటీ కోసమని ఎక్కడ పడితే అక్కడ పోస్టర్లు వేయడం, ఉపాధి అవకాశాలు అని చెప్పేసి పేపర్లు అతికిచ్చేసి వాటి ద్వారా కొంత నిరుద్యోగులను మోసం చేయడం, ఇట్లాంటివన్నీ కూడా సమస్యాత్మకంగా మారుతూ ఉన్నాయి. చూడ్డానికి కూడా ఇబ్బందికరంగా మారుతూ ఉన్నాయి చాలా ప్రాంతాలు. సో ఈ సమస్య నుంచి కంప్లీట్గా అధిగమించడానికి అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇవాళ దీనికి సంబంధించినటువంటి సర్క్యులర్ కూడా జారీ అయింది. మరి ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి. మేజర్గా సమస్య వచ్చేది ఏంటంటే సినిమా పోస్టర్లతోటి వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే వాళ్ళ పబ్లిసిటీ కోసం రెగ్యులర్గా పోస్టర్లు వేసే కొన్ని ఏరియాలు ఉంటాయి. ప్రతి ఏరియాకి సంబంధించి అక్కడ ఒక స్పెసిఫిక్ ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో పోస్టర్లు వేస్తూ ఉంటారు రెగ్యులర్గా. అది ఎట్లాంటి బిల్డింగ్ అయినా, ప్రైవేట్ అయినా, ప్రభుత్వ బిల్డింగ్ అయినా, ఇంకా కమర్షియల్ బిల్డింగ్ అయినా సరే ఆ గోడల మీద అతికిచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. తీసేస్తున్నా కానీ మళ్ళీ అతికిచ్చేస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్ ప్రాసెస్గా జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి తరుణంలో వీళ్ళు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ఇప్పుడైతే చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి, చాలా పెద్ద ఎత్తున జరిమానా విధిస్తామని చెప్పేసి GHMC commissioner Amrapali Reddy అయితే ఆ సర్క్యులర్లో పేర్కొన్నారు. జోనల్ కమిషనర్లకు, డిప్యూటీ కమిషనర్లకు ఆర్డర్స్ ఇచ్చారు. సో చూడాలి మరి సినిమా వాళ్ళ నుంచి ఎట్లాంటి వ్యతిరేకత వస్తుంది, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు. అట్లాగే పొలిటికల్ పోస్టర్లు కావచ్చు, ఇతరత్ర విద్యా సంస్థలే కావచ్చు, ఇట్లా ఏవైనా సరే ప్రచారానికి పబ్లిక్ ప్లేసుల్లో ఇట్లా ప్రచారానికి ఇష్టరాజ్యంగా వాడుకునే వాళ్ళ మీద చర్యలు ఏ రకంగా ఉంటాయి, ఎంత మేరకు ఇవి ఇంప్లిమెంట్ అవుతాయి అనేది కూడా వేచి చూడాలి.